బ్రో, టాలీవుడ్లోని favourite hero?
Allu Arjun.
Allu Arjun. Pushpa movie వస్తుంది కదా బ్రో, ఎలా ఉంటుంది అనుకుంటున్నావు?
It's so good. I think very mass.
Okay, rumours ఎక్కువ ఉన్నాయి కదా మూవీ మీద, దీని గురించి నీ ఒపీనియన్ ఏంటి ఇస్ ఫ్యాన్గా?
అందరూ అనుకుంటారు కానీ అలా చేయడం అనేది అతను చాలా గ్రేట్ కదా. అది ఒక దొంగతనం అని ఉండొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు పాజిటివ్ ఉండాలి. పాజిటివిటీ అనేది బాగుంది, నాకు అది నచ్చింది అతనిలో. ఎవరికి వాళ్ళు పాజిటివ్ ఉంటే ఏదైనా చేయగలుగుతారు లైఫ్లో అనేది. Always be positive.
Okay, అయితే మీ సపోర్ట్ allu arjun గారికా మెగా ఫ్యాన్స్కా?
Allu Arjun.
Allu Arjun గారికి. ఏదైతే పుష్ప మూవీ ఆగస్టులో రావాల్సింది డిసెంబర్ వరకు పోస్ట్పోన్ అయింది కదా, మళ్ళీ డిసెంబర్ నుంచి మళ్ళీ పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందా?
లేదు బ్రో, పక్కా డిసెంబర్ వస్తుంది.
పక్క డిసెంబర్ ఎలా ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా అంతా?
కేక పుట్టిస్తుంది.
ట్యాగ్ పెట్టేస్తారు. వన్ వాటిలో allu arjun గారి గురించి ఏం చెప్తావు?
చెప్పాలంటే వర్డ్స్ సరిపోవు బ్రో. allu arjun గారి గురించి చెప్పాలంటే వర్డ్స్ సరిపోవు.
ఓకే, మరొకసారి ఆయన క్రేజ్ ఎలా ఉంటుందో after Pushpa?
Very good.
Very good. Allu Arjun గారి గురించి ఏం చెప్తావు బ్రో, నీ ఒపీనియన్?
తగ్గేదేలే, తగ్గేదేలే.
తగ్గేదేలే. ఆయన మల్టీ స్టారర్ మూవీ చేస్తే ఏ హీరోతో చేస్తే బాగుంటుంది?
ఏ హీరోతో అంటే ప్రభాస్తో వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
Thank you bro.